ఆయన పేరు విజయ ప్రతాపరెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఫుడ్ కమిషన్ చైర్మన్. ఆయన టార్గెట్ అంగన్వాడీ కేంద్రాలు, డీలర్ షాపులు, హాస్టల్స్. ఆయన వెంట ఒక కెమెరామ్యాన్, ఒక యూట్యూబ్ ఛానల్. ఇది ఆయన ప్రత్యేకత. నాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నియమించిన అంగన్వాడీ కార్యకర్తలని టార్గెట్ చేశారు. వారిని భయపెట్టారు. చివరికి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. పెద్ద చిన్న తేడా లేకుండా, తోటి ఉద్యోగులు అని గౌరవం లేకుండా గాడిదలు గుర్రాలు అంటూ నోటికి వచ్చిన మాటలు మాట్లాడడమే ఆయన హాబీ. గ్రామాల్లోకొచ్చి జనాల ముందు వారిని చీప్ చేయడమే ఆయన లక్ష్యం. తెలుగుదేశం పార్టీ హయాంలోనే నియమించిన అంగన్వాడీ కార్యకర్తలే ఆయనకి శత్రువులు. తనే ఏదో ఉద్ధరించినట్టుగా, ఈ రాష్ట్రాన్ని బాగు చేసినట్లుగా ఆయన మాట తీరు. చిన్న ఉద్యోగులను చీప్ చేయడమే ఆయన ముందున్న లక్ష్యం. ప్రధానంగా ఐసిడిఎస్ అంటే ఆయనకు అసలు చిరాకు. ఎందుకంటే ఉన్న కార్యకర్తలు అందరూ తెలుగుదేశం హయాంలోనే నియమించిన వారే. సినీ స్టైల్లో సెంటర్లకు వెళ్లి విజిట్ చేయడం, లేని తప్పులు కూడా వెలికి తీసి వారిని ఇబ్బంది పెట్టడం, ఏ సెంటర్కి వెళ్ళినా ఏ హాస్టల్కి వెళ్ళినా తన మార్కులు చూపించుకునేందుకు ఆరాటపడేవాడు. ఈ కథంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వారు మెప్పు కోసం వాడుతున్న డ్రామాగా అందరికీ అర్థమైపోయింది. విమర్శించే వారిని ఎదురు తిరగడం, కేసులు పెడతామని బెదిరించడం, ప్రతి సన్నివేశం చిత్రీకరించడం ఈయన స్పెషల్. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రత్యేక దూతగా పనిచేసి వైఎస్ ప్రభుత్వానికి అనుకూలంగా మార్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఎక్కువగా చిత్తూరు, ఆ పరిసర ప్రాంతాలపై ఎక్కువగా ఫోకస్ పెట్టి భయపెట్టేవారు. గతంలో ఎందరో చైర్మన్లు నియమించినప్పటికీ ఈ విధమైన కార్యకర్త ఎవరూ లేరు. కేవలం సెంటర్లోకి వచ్చాడంటే వాళ్ళని పార్టీలోకి రమ్మన్నట్టుగానే భయపెట్టేవారు. ఆయన సెంటర్లో అడుగు పెట్టాడంటే ఆయనకు పోలీస్ సెక్యూరిటీ, ఇన్ని ప్రత్యేకతలు ఏ ఫుడ్ కమిషనర్ చైర్మన్ కి లేదంటే ఆశ్చర్యకరమైన విషయం. ఏకంగా నారా లోకేష్ ని విమర్శించే అంత స్థాయికి చేరుకున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఈ విజయ ప్రతాపరెడ్డికి ఎంత అధికారం ఇచ్చాడో అర్థమవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావడం ఈ విజయ ప్రతాపరెడ్డి ఆచూకీ లేదు. మరి ఇటువంటి వారిని రెడ్ బుక్ లో పేరు నమోదు చేయాలని బాధితులు కోరుతున్నారు.
కమిషన్కు కమిటీకి ఆ, తేడా తెలియని లోకేష్ ఆ విధమైన వ్యాఖ్యానం చేయడం. ఫుడ్ క- ఫుడ్ కమిటీ ఫుడ్ కమిటీ ఏంటండి? ఏ ఫుడ్ కమిషన్ చైర్మన్ అండి. It's a judicial quasi judicial post. అది చాలా విలువలతో కూడింది. మీ ఇష్టం వచ్చినట్టు వాగుతా పోతా ఉంటే ఆ, ఇది కాదు కరెక్ట్. ఎక్కడ కూడా ఎక్కడ కూడా డీకేటీ అనే ప్రసక్తే లేదండి విజయప్రతాప్ రెడ్డికి, గుర్తించుకోండి. ఎవరో ఉల్ఫాగాళ్ళు, తెలివి తక్కువ వెధవలు, గొర్రెలు ఏదో స్క్రిప్ట్ ఇస్తే తీసుకొని టకటకట సర్వే నెంబర్లు చెప్పి, ఆ సర్వే నెంబర్లు ఏయో ఏ ఎక్కడుంటాయో కూడా నాకు తెలియదు.
సార్, అది మళ్ళీ స్టార్ట్ అయింది.
చూసుకోలేదు, ఏం చదువుకోలే, ఏం యూజ్లెస్ ఫెలో, ఏంది చూసుకోలే? కడుపు అన్నం తింటాడో గడ్డి తింటాడో? మేనర్స్ ఉందా కొంచెమన్నా? చూసుకోలేదని చిన్నపిల్లలు చెప్పినట్టు చెప్తావేందయ్యా? ఏంది చూసుకునేదేంది? ఏం పని నీకు?